Hi everyone, welcome to Spoken English in Telugu day eight homework. మీరు మీ ఫోన్ ఇస్తారా అని అడుగుతున్నాము. దీర్ఘం ఉంది కాబట్టి హెల్పింగ్ వర్బ్ క్వశ్చన్. సో దీన్ని ఆన్సర్ చేయండి. సో మీరు మీ ఫోన్ ఇస్తారు, ఇస్తారంటే future will plus verb one. You will give your phone. So helping verb question, will you give your phone. మీరు ఎందుకు నా ఫోన్ అడుగుతున్నారు? మీరు ఎందుకు నా ఫోన్ అడుగుతున్నారని అడుగుతున్నాం. క్వశ్చన్ దీర్ఘం లేదు, ఎందుకు కాబట్టి క్వశ్చన్ వర్డ్ క్వశ్చన్. సో దీన్ని ఆన్సర్ చేయండి. మీరు నా ఫోన్ అడుగుతున్నారు, అడుగుతున్నారంటే present continuous, am is are V four. You are asking my phone. Helping verb question, are you asking my phone. ఎందుకు means why, why are you asking my phone. నేను ఒక ఫోన్ కాల్ చేస్తాను, నేను ఒక ఫోన్ కాల్ చేస్తానని చెప్తున్నాము. Answer, I will do a phone call, I will make a phone call, I will make a call, I will call. So ఎలాగైనా చెప్పొచ్చు. ఎవరు వచ్చారు అని అడుగుతున్నాం, గుర్తుపెట్టుకుని ఎవరు వచ్చారు అని అడుగుతున్నాము. దీర్ఘం లేదు, ఎవరు ఉంది కాబట్టి question word question. Question word question అంటే కంపల్సరీ క్వశ్చన్ వర్డ్ తర్వాత హెల్పింగ్ వర్బ్ ఉండాలి. సో ఈచ్ వర్డ్ మీనింగ్, ఎవరు అంటే హూ, వచ్చారు అంటే పాస్ట్ టెన్స్, పాస్ట్ టెన్స్ అంటే did plus verb one. వచ్చారు come, helping verb did. Who did come, question word helping verb verb one. So ఇప్పుడు గమనించాల్సిన విషయం ఏంటంటే కంపల్సరీ హెల్పింగ్ వర్బ్ ఉండాలి. క్వశ్చన్ అంటేనే helping verb, question word question కాబట్టి క్వశ్చన్ వర్డ్ తర్వాత హెల్పింగ్ వర్బ్ ఉండాలి. ఇందులో సబ్జెక్ట్ లేకుంటే ఏం చేయాలి, సబ్జెక్ట్ తీసేసి మిగతా స్ట్రక్చర్ ఫామ్ చేయాలి. అయితే ఇక్కడ ఎలా చెప్తున్నారు, ఇలా చెప్తున్నారు, ఎవరు వచ్చారు అంటే who came అని చెప్తున్నారు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే క్వశ్చన్లో క్వశ్చన్ వర్డ్ తర్వాత హెల్పింగ్ వర్బ్ ఉండాలి. ఇక్కడ who question word came verb two వచ్చింది. ఇంగ్లీష్ వాళ్ళు చెప్పిన ప్రకారం వర్బ్ టూ అనేది కేవలం పాజిటివ్ ఆన్సర్లో మాత్రమే యూజ్ చేయాలి. ఇక్కడ క్వశ్చన్లో యూజ్ చేసారు అంటే దీన్ని బట్టి అర్థమేమవుతుంది, ఇది క్వశ్చన్ వర్డ్ ఆన్సర్ అన్నట్టు. కానీ ఇది క్వశ్చన్ వర్డ్ క్వశ్చన్ కాదు. వర్బ్ టూ వస్తే అది క్వశ్చన్ వర్డ్ ఆన్సర్ కిందకి తీసుకోవాలి, కానీ క్వశ్చన్ వర్డ్ క్వశ్చన్ తీసుకోవద్దు. సో తెలుగులో who came అంటే వేరే మీనింగ్ ఉంది. ఎవరు వచ్చారో నువ్వు చూసావా, నువ్వు చూసావా, ఎవరు వచ్చారో, ఎవరు వచ్చారో అనేది ఒక సెంటెన్స్, నువ్వు చూసావా అనేది ఒక సెంటెన్స్, రెండు సెంటెన్స్ ఉన్నాయి. ఎవరు వచ్చారు అనేది క్వశ్చన్ వర్డ్ క్వశ్చన్ అడుగుతున్నాం. ఎవరు వచ్చారో అనేది question word answer incomplete sentence అంటారు. సో దీంట్లో ఒక ఇన్కంప్లీట్ సెంటెన్స్ ఉంది, కంప్లీట్ సెంటెన్స్ ఉంది. ఫస్ట్ ఏం చేయాలి మనం, కంప్లీట్ సెంటెన్స్ తీసుకోండి. నువ్వు చూసావా, దీర్ఘం హెల్పింగ్ వర్బ్ క్వశ్చన్ ఆన్సర్ చేస్తే నువ్వు చూసావు, you saw, you did see.
Helping verb question did you see, did you see వచ్చింది. ఎవరు వచ్చారో క్వశ్చన్ వర్డ్ ఆన్సర్ కాబట్టి ఎవరు అంటే హూ, వచ్చారు అంటే came, verb two. Did you see who came అన్నారు. ఇప్పుడు who came అనేది ఇంత ముందు ఇలా క్వశ్చన్ వర్డ్ క్వశ్చన్ అని తీసుకుంటే మరి హెల్పింగ్ వర్బ్ క్వశ్చన్లో క్వశ్చన్ వర్డ్ క్వశ్చన్ ఎలా తీసుకుంటారు? హెల్పింగ్ వర్బ్ క్వశ్చన్లో క్వశ్చన్ వర్డ్ ఎలా వచ్చింది? రాదు, రాంగ్ అది. క్వశ్చన్ వర్డ్ క్వశ్చన్ అంటే క్వశ్చన్ వర్డ్లో హెల్పింగ్ వర్బ్ కంపల్సరీ ఉండాలి. ఇంగ్లీష్ వాళ్ళు చెప్పిన ప్రకారమే ఉండాలి. సబ్జెక్ట్ లేదని ఏం చేస్తున్నారు? వర్బ్ టూ తీసుకుంటున్నాను డైరెక్ట్. వర్బ్ టూ అనేది ఆన్సర్లోనే వస్తుందని ఇంగ్లీష్ రూల్లోనే ఉంది, సింపుల్ పాస్ట్ పాజిటివ్ ఆన్సర్లో ఉంది. సో గుర్తుంచుకోండి, కొంత కొంతమంది బై మిస్టేక్లో క్వశ్చన్ వర్డ్ తర్వాత వర్బ్ టూ యూజ్ చేస్తున్నారు. సబ్జెక్ట్ లేకపోతే క్వశ్చన్ వర్డ్ తర్వాత హెల్పింగ్ వర్బ్ వర్బ్ తీసుకోండి, సబ్జెక్ట్ తీసేయండి. ఓకే, ఎవరు వచ్చారో నువ్వు చూసావా? Did you see who came? Question word answer, question word verb two. ఎవరు వచ్చారో, ఎవరు హూ వచ్చారో కేమ్, who came అంటే ఎవరు వచ్చారో, తిన్నారో, చేశారో, అలా రో అనే ఓ అనే దాంట్లో వస్తుంది. ఎవరు వచ్చారు అనేది క్వశ్చన్, క్వశ్చన్ వర్డ్ క్వశ్చన్ ఎవరు ఉంది కాబట్టి క్వశ్చన్ వర్డ్ క్వశ్చన్ అంటే క్వశ్చన్ వర్డ్ తర్వాత కంపల్సరీ హెల్పింగ్ వర్బ్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అన్నయ్య వచ్చాడు, అన్నయ్య అంటే బ్రదర్, వచ్చాడు అంటే కేమ్, డైరెక్ట్ బ్రదర్ కేమ్. చూసారా, వర్బ్ టూ అనేది ఎక్కడ వచ్చింది? ఆన్సర్లో వస్తుంది, క్వశ్చన్లో రాదు. లేదంటే హెల్పింగ్ వర్బ్తో brother did come, subject helping verb verb. మీకు వర్బ్ టూ తెలిస్తే డైరెక్ట్ యూజ్ చేయండి, లేకపోతే did plus verb అని యూజ్ చేయండి, తప్పేం లేదు, కరెక్టే. కానీ తప్పు మాత్రం మాట్లాడదు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి మీనింగ్ కూడా పాస్ట్లో వచ్చేటట్టు మాట్లాడాలి. భాష అంటే మీనింగే, గ్రామర్ కాదు. మీకు గ్రామర్ తెలిస్తే గ్రామర్తో మాట్లాడండి, లేకపోతే మీనింగ్తో మాట్లాడండి. తప్పు మాత్రం మాట్లాడదు. ఎందుకంటే భాష ఎందుకు మాట్లాడతారు? కమ్యూనికేషన్ చేయడానికి. నేను చెప్పేది మీకు అర్థం కావాలి, మీరు చెప్పేది నాకు అర్థం కావాలి, ఒక విషయం గురించి తెలుసుకోవడానికి, అంతేగాని వేరే ఉద్దేశంతో మనం మాట్లాడం. అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు? అన్నయ్య వెళ్ళాడు, brother did go. Helping verb question did brother go. ఎక్కడ అంటే where, where did brother go. అన్నయ్య షాప్కి వెళ్ళాడు, అన్నయ్య షాప్కి వెళ్ళాడు అని చెప్తున్నాము. So brother did go to shop with helping verb, without helping verb brother went to shop. అన్నయ్య ఎప్పుడు షాప్ నుండి వచ్చాడు? సో అన్నయ్య ఎప్పుడు షాప్ నుండి వచ్చాడని అడుగుతున్నాం. క్వశ్చన్ వర్డ్ క్వశ్చన్, దీర్ఘం లేదు. ఆన్సర్ అన్నయ్య షాప్ నుండి వచ్చాడు. Brother did come from shop. Helping verb question did brother come from shop. Question word question ఎప్పుడు, when did brother come from shop.
అన్నయ్య ఇప్పుడే షాప్ నుండి వచ్చాడు. So brother came from shop now. So మనం ఇక్కడ పాస్ట్ కాబట్టి పాస్ట్లో తీసుకున్నాము. ఇంకో టెన్స్ కూడా ఉంటుంది, అది తర్వాత చెప్తాను నేను. Brother came from shop now. Next topic, నువ్వు రేపు ఊరికి వస్తావు. వస్తావు అంటే ఫ్యూచర్, ఇక్కడ రేపు అని ఉంది కాబట్టి టుమారో. ఇక్కడ ఇంగ్లీష్లో టూ టెన్సెస్ ఉన్నాయి, తెలుగులో ఫ్యూచర్కి ఒకటే టెన్స్ ఉంది. కానీ ఇంగ్లీష్ విషయానికి వచ్చేసరికి ఏముంది, టూ టెన్సెస్ ఉన్నాయి. రేపు అనే ఉంది కాబట్టి ఏమంటున్నారు, సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అని చెప్తున్నారు. అయితే ఇంకో టెన్స్ ఏముంది అంటే, నువ్వు రోజు ఊరికి వస్తావు. నువ్వు రోజు ఊరికి వస్తావు అంటే వస్తావు అంటే ఫ్యూచరే. ఇక్కడ రోజు అనేది వర్డ్ ఉంది కాబట్టి డైలీ అంటే ఏం చేస్తున్నారు, సింపుల్ ప్రజెంట్ టెన్స్ చెప్ప సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్పమని ఒక రూల్ పెట్టుకున్నారు. సింపుల్ ఫ్యూచర్ అంటే రేపు, ఎల్లుండి, తర్వాత అన్నప్పుడు సింపుల్ ఫ్యూచర్ టెన్స్. ఇప్పుడు, ఈరోజు, రోజు అన్నప్పుడు ఏం చేయాలి, సింపుల్ ప్రజెంట్ టెన్స్ యూజ్ చేయమని ఒక రూల్ ఉందన్నమాట ఇంగ్లీష్లో. అక్కడ ఫ్యూచర్ మీనింగే వస్తుంది, కాకపోతే రేపు అంటే సింపుల్ ఫ్యూచర్లో, రోజు అంటే సింపుల్ ప్రజెంట్లో చెప్పాలి. నువ్వు రోజు ప్రశ్న అడుగుతావు. సో నువ్వు రోజు ప్రశ్న అడుగుతావు, అడుగుతావు అంటే ఫ్యూచర్, కానీ రోజు ఉంది కాబట్టి సింపుల్ ప్రజెంట్ టెన్స్ గుర్తుపెట్టుకోండి. Simple present, simple future same meaning వస్తాయి. Simple present tense. Simple present tense answers. So helping verbs do, does, verb, verb one. Simple ఫ్యూచర్లో will, shall తీసుకున్నాము. Simple present do, does. Simple ఫ్యూచర్లో వర్బ్ వి వన్, సింపుల్ ప్రజెంట్లో వర్బ్ వి వన్. అయితే సింపుల్ ప్రజెంట్లో ఒకటి ఏంటంటే సెకండ్ వర్బ్ వన్ యూజ్ చేయాల్సి ఉంటుంది. సింపుల్ ప్రజెంట్లో second verb one. We should use second verb one for positive answers of he, she, it, Raju singulars. Third person singulars రాని సింగులర్స్కి ఏం చేస్తున్నారు, సెకండ్ వర్బ్ వన్ యూజ్ చేయాలని ఒక రూల్ ఉంది. సో ఎందుకంటే సింపుల్ పాస్ట్లో లాగా సింపుల్ ప్రజెంట్లో కూడా హెల్పింగ్ వర్బ్ తీసేసారు. పాజిటివ్ ఆన్సర్లో హెల్పింగ్ వర్బ్ తీసేసి డైరెక్ట్ వర్బ్ వన్ చెప్తున్నారు. సో ఇక్కడ మనం ఏం చేస్తాం, I, we, you, you, they, Raju and రాణికి do అని హెల్పింగ్ వర్బ్ యూజ్ చేయాలి. He, she, it, Raju, Rani does అనే హెల్పింగ్ వర్బ్ యూజ్ చేయాలి. అంటే జస్ట్ లైక్ ప్లూరల్కి డూ, సింగులర్కి డస్. కానీ ఇక్కడ I, you అనే సింగులర్స్ అయినా కూడా ఏం చేయాలి, కంపల్సరీ డూనే యూజ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. సో పాజిటివ్ ఆన్సర్లో ఏం చేస్తాం, సెకండ్ వర్బ్ అని తీసుకోవాలి. నేను రోజు స్కూల్కి వెళ్తాను. నేను రోజు స్కూల్కి వెళ్తాను, వెళ్తాను అనేది ఫ్యూచరే. ఇక్కడ రోజు ఉంది కాబట్టి ఏం చేయాలి, సింపుల్ ప్రజెంట్లో చెప్పాలి. ఈచ్ వర్డ్ నేను, ఐ, రోజు రోజు డైలీ, స్కూల్కి టు స్కూల్, వెళ్తాను go helping verb, simple present do. Simple future will తీసుకున్నాం, ఇక్కడ డూ తీసుకుంటాం. Same structure, subject, helping verb, verb one, object, object. I do go to school daily. ఇది మీనింగ్ ప్రకారం హెల్పింగ్ వర్బ్ యూజ్ చేస్తాం. వీళ్ళు చెప్పే గ్రామర్ ప్రకారం ఏంటి అంటే హెల్పింగ్ వర్బ్ తీసేసారు.
Subject verb one object object, subject verb one object గుర్తుపెట్టుకోండి. Simple present, simple future, positive answer helping verb తీసేసిర్రు గుర్తుపెట్టుకోండి. నెగిటివ్ ఆన్సర్ మళ్ళీ క్వశ్చన్లో ఉంది. I go to school daily, I do go to school daily అన్నా I go to school daily అన్నా కూడా సేమ్ మీనింగ్, కాకపోతే అక్కడ హెల్పింగ్ వర్బ్ వాడడం, ఇక్కడ హెల్పింగ్ వర్బ్ తీసేసినాం అంతే. సో ఇది గ్రామటికల్గా హెల్పింగ్ వర్బ్ లేకుండా చెప్తున్నాను. నేను రోజు స్కూల్కి వెళ్ళను, నేను రోజు స్కూల్కి వెళతాను, ఆపోజిట్ నేను రోజు స్కూల్కి వెళ్ళను. నేను రోజు స్కూల్కి వెళ్తాను, I go to school daily, లేదా హెల్పింగ్ వర్బ్తో I do go to school daily. So ఎందుకు నేను హెల్పింగ్ వర్బ్ తీసుకోమని చెప్తున్నాను అంటే ఇక్కడ నెగిటివ్లో హెల్పింగ్ వర్బ్ ఉంటుంది. నాట్ అంటేనే నెగిటివ్, నెగిటివ్ అంటే పక్కన కంపల్సరీ హెల్పింగ్ వర్బ్ ఉండాలి. ఇప్పుడు పాజిటివ్లో I go to school daily అన్నారు, నెగిటివ్లో హెల్పింగ్ వర్బ్ కావాలి, మళ్ళీ ఏం చేస్తారు, కన్ఫ్యూజ్ అవుతారు. అప్పుడు మీకు గ్రామర్గా గుర్తుండాలి, మీనింగ్ కూడా గుర్తు గుర్తుండాలి. I do go to school daily, I do not go to school daily. నేను రోజు స్కూల్కి వెళ్ళను, I do not go to school daily. నువ్వు రోజు ప్రశ్న అడుగుతావు, అడుగుతావు అంటే ఫ్యూచర్, కానీ రోజు ఉంది కాబట్టి సింపుల్ ప్రజెంట్. సో నువ్వు యూ రోజు డైలీ ప్రశ్న క్వశ్చన్ అడుగుతావు, ask helping verb do, you ఉంది కాబట్టి డూ వస్తుంది. You do ask question daily without helping verb. You ask question daily, you do ask question daily, you ask question daily, same meaning. నువ్వు రోజు ప్రశ్న అడగవు, నువ్వు రోజు ప్రశ్న అడగవు, ఆన్సర్ నెగిటివ్, పాజిటివ్ ఆన్సర్ నువ్వు రోజు ప్రశ్న అడుగుతావు, you do ask question daily. నువ్వు రోజు ప్రశ్న అడగవు, you do not ask question daily. ఆమె రోజు ఆఫీస్కి వస్తుంది, ఆమె రోజు ఆఫీస్కి వస్తుంది, వస్తుంది అంటే ఫ్యూచర్, కానీ ఇక్కడ రోజు కాబట్టి సింపుల్ ప్రెసెంట్ టెన్స్. సో ఆమె షీ రోజు డైలీ ఆఫీస్కి టు ఆఫీస్ వస్తుంది, కమ్ హెల్పింగ్ వర్బ్ she కాబట్టి డస్ తీసుకోండి. He she ఇట్కి థర్డ్ పర్సన్ సింగులర్స్కి డస్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. She does come to office daily, she does come to office daily. So direct చెప్పేసరికి ఏమవుతుందంటే సెకండ్ వర్బ్ వన్ తీసుకోవాలి, గుర్తుంచుకోండి. He she it third person సింగులర్లో simple present positive ఆన్సర్లో second verb one వస్తుంది. She comes to office daily, she does come to office daily అన్న she comes to office daily అన్న కూడా సేమ్. అక్కడ హెల్పింగ్ వర్బ్ వాడినాం, ఇక్కడ హెల్పింగ్ వర్బ్ తీసేసినాం. ఆమె రోజు ఆఫీస్కి రాదు, ఆమె రోజు ఆఫీస్కి వస్తుంది, she does come to office daily లేదా she comes to office daily. ఆమె రోజు ఆఫీస్కి రాదు అంటే ఏం చేయాలి, నెగిటివ్ కాబట్టి నాట్ వాడతాం, నాట్ అంటే హెల్పింగ్ వర్బ్ యూస్ చేయాలి. She does not come to office daily.
రాజు ఇప్పుడు వ్యాయామం చేస్తాడు. ఇప్పుడు అన్నాం చేస్తాడు ఫ్యూచర్, కానీ ఇక్కడ ఇప్పుడు అన్నాం కాబట్టి సింపుల్ ప్రజెంట్ గుర్తుపెట్టుకోండి. రాజు రాజు ఇప్పుడు నౌ వ్యాయామం ఎక్సర్సైజ్ చేస్తాడు. Do helping verb Raju he కిందకి వస్తుంది కాబట్టి హెల్పింగ్ వర్బ్ డస్ తీసుకోవాలి. Raju does do exercise now. ఇది helping verb. Without helping verb Raju does exercise now. అంటే డస్ అనేది హెల్పింగ్ వర్బ్ ఉంది, వర్బ్ ఉంది. డూ అనేది హెల్పింగ్ వర్బ్ ఉంది, వర్బ్ ఉంది, గుర్తుపెట్టుకోండి. రాజు ఇప్పుడు వ్యాయామం చెయ్యడు. రాజు ఇప్పుడు వ్యాయామం చేస్తాడు. Raju does do exercise now. Raju ఇప్పుడు వ్యాయామం చేయడు. Raju does not do exercise now. వారు రోజు ఉదయాన్నే టీ తాగుతారు. సో వారు దే రోజు డైలీ ఉదయాన్నే. సో రోజు ఉదయాన్నే అంటే డైలీ మార్నింగ్, టీ అంటే టీ, తాగుతారు డ్రింక్, హెల్పింగ్ వర్బ్ they ఉందిగా do. They do drink tea daily morning లేదా daily in the morning. They drink tea daily morning or daily in the morning. So ఇక్కడ మనం చేయాల్సింది మీనింగే. సో గ్రామర్ సెకండరీ మ్యాటర్, తర్వాత అది మాట్లాడుతుంటే మనం పర్ఫెక్ట్ అయిన తర్వాత గ్రామర్ చూసుకోవచ్చు. ఇక్కడ క్వశ్చన్ తెలియదు, ఆన్సర్ తెలియదు, స్ట్రక్చర్ తెలియదు, టెన్స్ తెలియదు, హెల్పింగ్ వర్బ్ తెలియదు, వర్బ్ తెలియకుండా ఏం మాట్లాడతాం? బేసిక్ ఇవన్నీ బేసిక్ వచ్చిన తర్వాతనే మనం గ్రామర్ యూస్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. They do drink tea daily అన్నా, they drink tea daily morning అన్నా కూడా సేమ్. వారు రోజు ఉదయాన్నే టీ తాగరు. They do not drink tea daily morning, daily in the morning. They do not drink tea daily in the morning. Homework. నేను రోజు ఇంగ్లీష్ మాట్లాడతాను. నేను రోజు ఇంగ్లీష్ మాట్లాడను. వారు రోజు నాకు జవాబు చెప్తారు. వారు రోజు నాకు జవాబు చెప్పరు. అమ్మ రోజు టిఫిన్ తయారు చేస్తుంది. అమ్మ రోజు టిఫిన్ తయారు చేయదు. Okay, each word meaning correct order form use చేయండి. లాస్ట్ వర్డ్ అబ్జర్వ్ చేస్తే మీకు టెన్స్ తెలుస్తుంది. ఇక్కడ రోజు ఉంది కాబట్టి డైలీ సింపుల్ ప్రజెంట్, ఫ్యూచరే కానీ ఇక్కడ సింపుల్ ప్రజెంట్ రూల్స్ అనమాట, కొన్ని గుర్తుంచుకోవాలి మనం. So each word meaning correct order. Okay, bye.